అందరూ బాగున్నారా? మా చిన్న కృష్ణుడు, మా కృష్ణుని కృష్ణుడి గెటప్ వేసాం. ఎలా ఉంది చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
మా కుషు చిన్నోడు స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ చేస్తున్నారు.
స్కూల్
దానికోసం కుష్వంత్ని కృష్ణుడి గెటప్లో పంపించమన్నారు.
హాయ్ చెప్పు.
అందుకే ఇలా రెడీ చేశాను.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
కుషు
హాయ్ ఫ్రెండ్స్,
చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్.
ఇటు చూడు, చెప్పు హాయ్, ఎలా ఉన్నాను? నేనైతే మా చే మా కుషుని ఇలా రెడీ చేశాను. చూడండి ఎలా ఉందో చెప్పండి, లైక్ చేయండి. మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Happy Krishnashtami. Bye.